ప్రార్థన విజ్ఞాపన ప్రభునామ సంకీర్తనలతో. ప్రార్థన విజ్ఞాపన ప్రభునామ సంకీర్తనలతో. కుమ్మరించుము మీ హృదయములు, కుమ్మరించుము మీ హృదయములు ప్రభు సన్నిధిలో ప్రతిదినము, ప్రభు సన్నిధిలో ప్రతిదినము. ప్రార్థన విజ్ఞాపన ప్రభునామ సంకీర్తనలతో. ప్రార్థన విజ్ఞాపన ప్రభునామ సంకీర్తనలతో. చప్పట్లు కొడదాం. మనము దేవునికి ప్రార్థించునప్పుడు మనకు సమీపముగా ఉండు దేవుడు. మనము దేవునికి ప్రార్థించునప్పుడు మనకు సమీపముగా ఉండు దేవుడు. మనము ఆయనకు మొరపెట్టునప్పుడు, మనము ఆయనకు మొరపెట్టునప్పుడు మనకు సమాధానములనిచ్చు దేవుడు, మనకు సమాధానములనిచ్చు దేవుడు. ప్రార్థన విజ్ఞాపన ప్రభునామ సంకీర్తనలతో. ప్రార్థన విజ్ఞాపన ప్రభునామ సంకీర్తనలతో.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో Lokaniki Velugu అను మా ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, వ్యయ ప్రయాసలతో ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యములో ప్రవేశించాలని ఈ యొక్క ఛానల్ ద్వారా మా యొక్క ప్రయాసను వ్యర్థం కాకూడదని ఆ దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాం. ఎందుకు? చూసే మీరందరూ కూడా పరలోకానికి వెళ్ళాలని. ఇప్పుడు మనం ఆలోచించేటువంటి ఆలోచన ఈరోజు మన టైటిల్, మనము పరలోకము వెళ్ళాలంటే ఎవరి మాటలు నమ్మాలి? అదండి మనం ఆలోచించేటువంటి ఆలోచన. సంఘములో దైవ సేవకులు వాక్యం చెప్తున్నారు. ప్రతి ఆదివారము ఒక తల్లి వలె తండ్రి వలె పిల్లలను చక్కగా మరి గొర్రెలను కాసినట్లుగా ఎంతో ప్రయాసలతో సంఘములో వాక్యం చెప్తున్నారు ఆయన. అది చాలదన్నట్టు ఆదివారము నుండి మరలా ఆదివారం వరకు గ్యాప్ లేకుండా టీవీలలోను యూట్యూబ్లలోను ఇంకా సోషల్ మీడియా అంతటా ద్వారాను అనేకమైనటువంటి వర్తమానాలు వస్తూనే ప్రవాహములాగా వస్తున్నాయి. వీళ్ళల్లో ఏది నిజం, ఏది అబద్ధం, ఎవరు చెప్పేది రైటు, ఎవరు చెప్పేది అబద్ధం ఎలా తెలుస్తుంది మనకి? అందరూ ఇలా చేస్తే వెళతావు, ఎలా చేస్తే వెళతావు అంటారు, పరలోకం వెళతావని. ఎన్నో రకాల ప్రసంగాలు, ఎన్నో రకాల మాటలు చెప్తున్నారు. ఇలా చేయండి, అలా చేయండి, ఈ విధంగా చేయండి, ఎన్నో రకాలుగా మనం వింటూ ఉన్నాం. అయితే బైబిల్ కోణము, బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది, యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు, ఆ విషయాలు పర్ఫెక్ట్గా మనము బైబిల్ గ్రంథములో నుంచి ఆ కోణములో ఆలోచించబోతున్నాం ఈరోజు. చూడండి, ఒక మాట చూద్దాము. యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలువెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి అని ఉందండి. పరీక్షించాల్సిన పని ఎవరిది? నీది. కొనడానికి వెళ్ళావు, నంబర్ వన్ అని చెప్తాడు. నెంబర్ వన్ అని అతను చెప్తున్నాడు కాబట్టి కళ్ళు మూసుకుని వచ్చేస్తే అక్కడ వచ్చిన తర్వాత డూప్లికేట్ అని తెలిసింది అనుకోండి, మోసపోతాం. మరలా వెళ్ళారు అనుకోండి, చాలా గొడవలు అవుతాయి. చూసారా, ఒక వస్తువు కొనవలసి వచ్చిన దగ్గర అతను ఏమంటున్నాడు, నెంబర్ వన్ అనే చెప్తాడు. కూరగాయలు నెంబర్ వన్ అంటాడు, గోల్డ్ నెంబర్ వన్ అంటాడు, వెండి నెంబర్ వన్ అంటాడు, ప్రతిదీ కూడా నెంబర్ వన్నే అంటాడు, అమ్మేవాడు అంటాడు. మరి చూసుకునేటువంటి మనము తెలివి లేకుండా ఉంటే మోసపోతాము.
కాబట్టి ప్రతి ఆత్మను నమ్మొద్దు అని బైబిల్ గ్రంథం చెప్తుందండి. ఇంకా ఏం చెప్తుందో తెలుసండి బైబిల్ గ్రంథం? యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనంలో, మీలో ప్రతివాడు తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా ఉండవలెను, నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టయి తన సహోదరుని కొంపముంచును, ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు నమ్మాలండి? సహోదరునినే నమ్మొద్దని బైబిల్ చెప్తుందండి. ప్రతి ఆత్మను నమ్మొద్దని చెప్తుందండి. మరి ఏం చేయాలండి? నమ్మ మరి వాళ్ళు చెప్తున్నారు కదండి, బల్లగుద్ది చెప్తున్నారండి, చక్కగా నీట్గా కనిపిస్తున్నారు, మరి చాలా ఆత్మీయంగా కనిపిస్తున్నారు, మరి మరి అంతగా వాళ్ళ మాటలు కానీ వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ చూస్తూ ఉంటే అమ్మో బాబోయ్ అనిపిస్తుంది. మరి ఎవరైనా నమ్మాలి అంటే బైబిల్ గ్రంథంలోనే, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో బైబిల్ గ్రంథంలోనే సమాధానాలు కూడా ఉన్నాయి. మరి ఏం చేయాలో నీకు బయట అవసరం లేదు సమాధానాలు. బైబిల్ గ్రంథాన్ని నువ్వు ప్రతి దినము అధ్యాయాలకి అధ్యాయాలు చదవగలిగితే నీకు తెలివి వస్తుంది, నీకు జ్ఞానము వస్తుంది. ఈ బైబిల్ గ్రంథము నిన్ను తెలివి కలిగినటువంటి వానిగా చేస్తుంది. చూడండి ఒక మంచి విషయాన్ని. మరి ఏం చేయాలండి? ఎవరి మాటలు నమ్మాలండి? ఇలాంటి పరిస్థితి ఉంది, మరి పరలోకం నేను వెళ్ళాలనుకుంటున్నానండి. ఏమండి, పదో తరగతి రాసేటువంటి పిల్లలు వంద మంది ఉంటే వంద మందిని అడిగారు అనుకోండి, నాకు ఫస్ట్ క్లాసు, నాకు ఫస్ట్ క్లాస్ అంటారు. మరి రిజల్ట్స్ వచ్చిన తర్వాత గ్రేడింగ్స్ వస్తాయి, కొంతమంది తప్పుతారు, కొంతమంది థర్డ్, కొంతమంది సెకండ్, కొంతమంది ఫస్ట్, ఏమండి కొంతమంది బొట్ట బొట్ట మార్కులు. చూసారా? చెప్పటానికి మాత్రం ఏమంటారు, నాకు ఫస్ట్ అని చెప్తారు. అలాగే ఏ చర్చిలో కన్నా మీరు వెళ్ళి అమ్మా నువ్వు పరలోకం వెళతావా అంటే వెళతానని చెప్తారు. ఏ సేవకునైనా అడగండి, వెళతావా అంటే వెళతానని చెప్తారు. ఎంతకీ వాళ్ళు వెళతారో లేరో ఎలా తెలుస్తుంది? ఒక మంచి విషయం చెప్పనా? ఒక దైవ సేవకుడు సంఘంలో వాక్యం చెప్తున్నప్పుడు ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ విశ్వాసి ఆ పాస్టర్ గారినే ఫాలో అయిందంటండి. పాస్టర్ గారు ఏదైతే చెప్తున్నాడో అదే చేస్తూ ఉందంట. అయితే విశ్వాసి అంట ముందు చనిపోయిందంటండి. విశ్వాసి చనిపోయి నరకానికి వెళ్ళిపోయిందంట. అయ్యో నేను ఎందుకు నరకానికి వచ్చాను అని ఆలోచిస్తూ ఉండగా ఆవిడికి వాక్యం చెప్పినటువంటి పాస్టర్ గారు కూడా నరకానికి వచ్చేసారంటండి.
అప్పుడు ఆ విశ్వాసం అందంట, అయ్యగారండి వందనాలండి, నేనంటే విశ్వాసినండి, ఏవో కొన్ని పొరపాట్లు తప్పులు చేస్తూ ఉంటాను, నాకు అంత వాక్యం తెలియదు కదా, నేను నరకానికి వచ్చాను అంటే పర్లేదండి, మీరెందుకు వచ్చారు పాస్టర్ గారండి అని అడిగిందంట. ఆ పాస్టర్ గారు ఏమన్నారు తెలుసా అండి, గట్టిగా అరవబాకమ్మా, నువ్వు నా వాక్యం విన్నావు, నరకానికి వచ్చావు, నేనెందుకు నరకానికి వచ్చానో తెలుసా? నాకు వాక్యం చెప్పినటువంటి ఆయన, నాకు చెప్పినటువంటి ఆయన ఉన్నాడే, ఆ వాక్యం విన్నాను, నేను నరకానికి వచ్చాను అంటే అవిశ్వాసం అడిగిందంట. ఆయన ఎక్కడున్నాడండి మీకు వాక్యం చెప్పినానంటే, గట్టిగా అరవబాకమ్మ, పక్కనే ఉన్నాడు అన్నాడు. పక్కనే ఉన్నాడు, అదిగో అక్కడ చూసారా. అంటే వాక్యము ఏమి వింటున్నాము మనము? మార్కు సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి మీదే. విశ్వాసులుగా ఉన్నటువంటి మీరు, సేవకులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా, ఏమండి మా మరి మా పైన ఉన్నటువంటి ఆయన ఎలాగే చెప్పాడండి, మరి ఆయన మాటలు విన్నానండి, నేను ఎటు వచ్చేసానంటే నీ జ్ఞానం ఏమైంది, నీ తెలివి ఏమైంది? విశ్వాసగా ఉన్నటువంటి నీవు తెలివి లేకుండాట మంచిది కాదు. సామెతల గ్రంథంలో ఉంది కదా, ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు. తెలివిని జ్ఞానమును కలగచేసేటువంటి వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించు. ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో గడుపు, అప్పుడు నిన్నెవ్వడు మోసం చేయలేడు. ఒక మంచి విషయాన్ని మీకు చూపిస్తా, తెలివి కలిగించేటువంటి మంచి విషయాన్ని. అపోస్తల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము. వీరు వీరు అంటే ఎవరు? పదమూడవ వచనం చూస్తే బెరయ పట్టణస్థులండి. ఈ బెరయ పట్టణస్థులు దెసలోనికయలో ఉన్నవారి కంటే ఘనులైయుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పు మాటలు అలాగున ఉన్నవో లేవో అని ప్రతి దినము లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి అనుంది. ఇప్పుడు దైవ సేవకుడు వాక్యం చెప్పాడండి, అబ్బా భలే ఉందని చెప్పేసి అంకలు అలా గుద్దేసుకుని అబ్బో అని చెప్పేసి మా పాస్టర్ గారు భలే చెప్పారు, లేదంటే మీటింగ్కి వెళ్ళాను భలే చెప్పారు, ఆ టీవీలో భలే చెప్పారు, ఆ యూట్యూబ్లో అమ్మో భలే చెప్పారు. ఇది కాదు మీరు చేయాల్సింది. ఆయన భలే చెప్పాడో భలేగా చెప్పలేదో, మరి టీవీలో ఉన్న ఆయన బాగా చెప్పాడో బాగా చెప్పలేదో, ఏమండి ఆ మేకప్ను చూసి మోసపోకండి, ఆ ఆర్భటాన్ని చూసి మోసపోకండి, ఆ కోటులు షూటులు ఆ హుందాతనం చూసి మోసపోకండి. ఏమండి దేవుని ఆ ఆత్మలు దేవుని సంబంధమైనవా కావా చూడండి. ఈరోజు జనులందరూ ఎలా వెళ్తున్నారంటే ఆర్భటాలకు పోతున్నారండి.
పెద్ద సంఘం అండి, అక్కడుంటే నేను వెళ్ళిపోతా. పెద్ద సంఘంలో నువ్వు ఉన్నా లేఖనాన్ని పరిశీలించకుండా ఉంటే నువ్వు వెళ్ళవు. చిన్న సంఘంలో ఉన్న లేఖనాలని నీవు పరీక్షించకుండా నువ్వేం చెయ్యాలో ఏం చేయకూడదో తెలుసుకోకపోతే నీవు వెళ్ళవో. నా పెద్ద సంఘం అండి మీదే, పెద్దదే, దానిలో ఎంతమంది వెళ్తారు చూడు ప్రవాహంలాగా. చిన్న సంఘమే, దానిలో ఎంతమంది వెళ్తారు చూడు. సంఘం చిన్నదా పెద్దదా కాదండి. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నువ్వు పెద్ద సంఘంలో ఉన్నా చిన్న సంఘంలో నీవు ఉన్నా లేఖనాలు ఏమి చెబుతున్నాయో వాళ్ళు చెప్పి, పౌలంతటా ఆయన చెప్పినటువంటి మాటని బెరయ పట్టణస్తులు అనుమానించారండి, పౌలుని అనుమానించారండి. ఎంత గొప్ప విషయం అది. పౌలునే అనుమానించారు. ఏమో పౌలు తప్పు చెప్తున్నాడేమో అని పౌలునే అనుమానించారు. ఈరోజు దైవ సేవకుడు కరెక్ట్గా చెప్తున్నాడా లేదా అని నీవు లేఖనాల్ని చూసి అవును అని నమ్ము, కాదు అనుకో నీకు కాస్త ధైర్యం ఉంటే పాస్టర్ గారు ఇలా కాదు కదా అని నువ్వు చూసి చెప్పు. అప్పుడు ఆయన సరి చేసుకుంటాడేమో, ఆయన తెలియక చెప్పేశాడేమో. అప్పుడు ఆయన్ని సరి చేస్తే దానివల్ల అనేకులు సరిదిద్దబడతారు. నీవు ధైర్యం లేని వాడివిగా దానవుగా ఉంటే నీవు వెళ్ళవు, నీతో ఉన్న వాళ్ళు వెళ్ళరు. నువ్వు ఎవరి మాటలైతే వింటున్నావో ఆ మాటలు కరెక్ట్గా ఉన్నాయో లేదో జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత, పరీక్షించవలసినటువంటి బాధ్యత, తెలివిగా ఉండవలసిన బాధ్యత నీది అది. కాబట్టి లేఖనాల్ని పరిశీలిస్తున్నారా లేదా? ఇప్పుడు చూడండి, కొన్ని లేఖనాలు చూద్దాం. ఇప్పుడు ఎవరిని నమ్మాలి? పరలోకం మనం వెళ్ళాలి అంటే మనుషులను నమ్మకూడదు, సహోదరులను నమ్మకూడదు, దైవ సేవకులను నమ్మకూడదు, పెద్ద పెద్ద బోధకులండి అంటారు, వాళ్ళని కూడా నమ్మకూడదు. అది బెరయ పట్టణస్తులు చేసింది. అపోస్తులుడైనటువంటి పౌలు నమ్మలేదండి వాళ్ళు. ఆయన సహకారిగా ఉన్నటువంటి శీల ఆయన కూడా నమ్మలేదు. అంత గొప్ప వాళ్ళనే నమ్మలేదు, మిగిలిన వాళ్ళందరూ వాళ్ళకంటే గొప్ప వాళ్ళ చెప్పండి మీరు. ఏమండి, పౌలు గారి కంటే గొప్ప బోధకులు ఎవరైనా ఉన్నారా చెప్పండి? శిష్యులు ఏమన్నారు? మరి చదువు లేనటువంటి పరిస్థితి, చదువు చదువుకున్నటువంటి పరిస్థితి పౌలు గారిది. విద్యావిహీనులు లేఖనాల్ని అపార్థం చేసుకుంటారు. బైబిల్ ఎంతమందికి అర్థమవుతుందండి? ఏమండి, ఎంతమందికి అర్థమవుతుందండి బైబిలు? అర్థం చేసుకోవాలి. చూడండి, కొన్ని లేఖనాలు మనం చూద్దాం. పరలోకం వెళ్ళాలంటే ఏముందో చూసి నువ్వు వెళతావో లేదో నీకు లేఖనాల్ని పరిశీలన చేస్తే నీకు అర్థమవుతుంది. చూడండి ఒక మాట, మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనంలో ఏముంది? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నారండి. నీకు ఆత్మలో విషయమై దీనత్వం అనేది ఉందా?
దీనత్వం అనేది లేకపోతే నువ్వు పరలోకం వెళ్ళవండి. నెంబర్ వన్ ఒక లేఖనాన్ని చూసాం. ఏమండి, దీనత్వము ఉందా లేదా చూసుకో నువ్వు. కిందకి వెళదామా? అదే మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదో వచనం అండి, అక్కడే ఉంటుంది. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి నిమిత్తము హింసింపబడటం. ఏమండి, నీతిగా ఉంటే అనేకులు హింసిస్తారండి. ఏమండి, నీతి తప్పి ప్రవర్తిస్తూ ఉంటే బ్రతకనిస్తారు. దానియేలు నీతిగా ఉన్నందుకే కదా ఆయన్ని సింహాల బోన్లో వేశారు. నీతిగా ఉన్నందుకే కదా యోసేపుని బాధలు పెట్టారు. నీతిగా ఉన్నందుకే కదా యేసుక్రీస్తుని సిలువ వేశారు. కాబట్టి నీతిగా ఉండటం చాలా కష్టం. బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి. అదిగో అలాంటి వారిది పరలోకం. ఏమంటే నీతి నిమిత్తము హింస భరించాలి. ఇంకా కిందకి వెళదామా? మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఏముంది? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారముగా చేయాలి, అతను ప్రవేశిస్తాడు అని చెప్పాడు. ప్రభువా ప్రభువా అని ప్రార్థనలో మనం పిలుస్తున్నాం, రైటే. వాక్యానుసారంగా పరలోక తండ్రి చిత్తం ఏంటో ఆ చిత్తాన్ని ప్రకారంగా నువ్వు వెళ్ళాలి. దేవా, నా కుమారుడిని కలెక్టర్ని చేసాయి, అది ఆర్డర్ వేస్తున్నావు. ఆయన ఏమంటున్నాడు? నా కోసం ఎదురు చూడు, నేను ఇచ్చేంత వరకు ఆగు అంటే వీళ్ళు ఆగుతారు ఏంటండి? ఆగే రకాలు కాదు కదా. దేవుడినే ఉన్నావా, ఎక్కడున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు నువ్వు, నిద్రపోతున్నావా అని దేవుడినే ప్రశ్నించే రకాలండి. ఏమండి? కాబట్టి దేవుని చిత్తం, యజమానుని చిత్తం ఎరిగి ఉండియు అలాగున చేయని వానికి దెబ్బలు తగులును అని ఉన్నది. కాబట్టి దేవుని చిత్తము అంటే అయ్యా మీరేం చేయాలనుకుంటున్నారు, నన్ను ఏం చేయమంటారు, ప్రార్థనలో కనిపెట్టు. దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు, లేఖనాల ద్వారా మాట్లాడతాడు. ఆయన ఒక ప్రేరేపణ ఇవ్వటం ద్వారా ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. నువ్వేదో నిర్ణయం చేసుకుని దేవుడిని దేవా నేను ఇదే అని నువ్వు అలా పట్టుకుని ఉండకూడదు. దేవుడు ఇచ్చేది ప్రతిదీ కూడా చాలా మంచిది ఇస్తాడు. కాబట్టి ఆయన చిత్తము చొప్పున చేసేటువంటి వాళ్ళు వెళ్తారు. కానీ ప్రభువా ప్రభు అని ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రభు అని అంటున్నారండి. ఎన్ని రకాల విశ్వాసాలు కలిగిన వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ప్రభు ప్రభు అంటూ ఉన్నారండి. అందరూ వెళ్తున్నారు అనుకుంటున్నారా మీరు? ఆయన చిత్త ప్రకారం చేసేవాళ్ళు వెళ్తారండి, అందరూ వెళ్ళరు. ఇంకా చూడండి ఐదో అధ్యాయము మత్తయి సువార్త నలభై నాలుగో వచనంలో, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులగునట్లు ఒకటి శత్రువులను ప్రేమించాలి, రెండు మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. ఈ రెండు పనులు మీరు చేస్తున్నారంటే, శత్రువు కనిపిస్తే పళ్ళు కొరికి ఈడెప్పుడు పోతాడో టెన్షన్ పట్టుకుని, ఆ టెన్షన్తో బీపీ తెచ్చుకుని, ఆ బీపీ హై బీపీ అయితే పారాలిసిస్ వచ్చేస్తుంది. తెలుసా మీకు? బ్రెయిన్లో చిన్న నరం కట్ అయితే పారాలిసిస్ వచ్చేది. శత్రువుని ప్రేమించకుండా ఉంటే ఆ శత్రువు నీ ముందు నవ్వుతూ ఉన్నాడు అనుకోండి, నువ్వు బాగా తిడుతూ ఉంటే, ఎవరో ఏదో వంక పెట్టి తిడుతూ ఉన్నావు అనుకోండి శత్రువుని, అతను నవ్వుతూ ఉన్నాడు అనుకోండి, వాక్యం తెలిసినటువంటి వాళ్ళైతే హేతువు లేని శాపము తగలకపోవును అనేటువంటి మాట వాళ్ళు నిజంగా అతను ప్రార్థనాపరుడైతే శత్రువు ఎవరన్నా శపిస్తూ ఉన్నా నువ్వు చచ్చిపోతావు అంటూ ఉన్నా నవ్వుతూ ఉన్నాడు అనుకోండి, ఈ శపించే తిట్టేటువంటి వ్యక్తి మరా ఎక్కువైపోద్ది బీపీ. ఆ ఎక్కువైపోయి ఆవేశంలో చిన్న నరం కట్ అయిందంటే బీపీ వచ్చేద్ది. ఆ హై బీపీలో చేతులు కాలు పోయి పారాలిసిస్ వచ్చేద్ది, అంతే. ఇక బతుకున్నంత కాలము కాలు పనిచేయదు, చెయ్యి పనిచేయదు, ఆ హైపర్ టెన్షన్తో చచ్చిపోతారు. ఎందుకు? శత్రువుని క్షమించు, శత్రువుని ప్రేమించు, అప్పుడు నువ్వు పరలోకి వెళ్తావు. మిమ్మల్ని ఎవరైనా హింసిస్తున్నారు, నీవు కూడా వాళ్ళు హింసించకు. యేసుక్రీస్తు అనేక గాయాలు ఎందుకు పొందాడో తెలుసా? నీవు కూడా గాయాలు నాకులాగా పొందు. ఎందుకు తిరిగి కొట్టలేదో తెలుసా అండి ఆయన? నీవు కూడా తిరిగి కొట్టకు, నేను తిరిగి లేచినట్టుగా నువ్వు లేస్తావు. నువ్వు కొట్టావా నువ్వు తిరిగి లేవు, నువ్వు కొట్టావా తిరిగి నాకులాగా తిరిగి లేవు. భరించకుండా ఉన్నావా పరలోకం వెళ్ళవు నువ్వు. నేను పరలోకం వెళ్ళాను కదా, ఆ తర్వాత నేను వచ్చి నిన్ను తీసుకెళ్తానని చెప్పాను కదా, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో ఉంది కదా, నేను మరలా వచ్చి తీసుకెళ్తానని అని చెప్పాడు కదా. మరి నమ్మాలి కదా. శత్రువులు ప్రేమిస్తున్నారా ఏమండి? అదొకటి చూసుకోండి జాగ్రత్తగా. మరి ప్రేమిస్తున్నారో లేదో చాలా పెద్ద సబ్జెక్ట్ అది ఏమండి, చిన్న చిన్న విషయం కాదు అది, ఏదో ఒక ముక్కలో వెళ్ళేది కాదు. మరి మిమ్మల్ని హింసించేటువంటి వారి కొరకు ప్రార్థన చేయటం, ఎవరెవరైతే హింసిస్తున్నారో చూసి ప్రతిరోజు వాళ్ళ గురించి నువ్వు ప్రార్థన చేయి, అప్పుడు ఖచ్చితంగా నువ్వు పరలోకం వెళ్తావు. ఇక చూడండి, మంచి విషయం చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై వచనం అండి. శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాకపోతే మీరు పరలోక రాజ్యం వెళ్ళరు అన్నారు. ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో నేను మాట్లాడినప్పుడు దేవునికి ఇవ్వటములో దశల గురించి నేను మాట్లాడాను. అప్పుడు కూడా ఈ సందర్భాన్ని నేను మాట్లాడాను. ఇప్పుడు మన సందర్భం ఏంటి? మనము పరలోకము వెళ్ళాలంటే ఏం చేయాలి అనేటువంటిది మన సందర్భం, రైట్? ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఈ లేఖనం ప్రకారము లేఖనాల్ని నమ్మాలండి మనం, మనుషుల్ని నమ్మకూడదు. లేఖనం ఏం చెప్తుందో ఆ లేఖనం ప్రకారంగా చేయి, ఖచ్చితంగా నువ్వు పరలోకి వెళ్తావు. లేఖనం అనేది అబద్ధం కాదు, దేవుని యొక్క ఆవేశము వలన వచ్చింది. దేవుడు మరి వ్రాయించాడు ఏమండి, దేవుని యొక్క ఆలోచనలో నుంచి వచ్చినటువంటిది లేఖనం. కాబట్టి లేఖనం తప్పు కాదు. ఇప్పుడు శాస్త్రుల నీతి అంటే ఏంటి? శాస్త్రుల నీతి అంటే ఏంటో ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. అసలు వాళ్ళ నీతి అంటే ఆ నీతిని అధిగమించాలంటున్నారు కదా, ఒకసారి చూద్దాం వాళ్ళ నీతి అంటే ఏంటో. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను రెండు సోపులోను, మూడు జీలకర్రలోను పదవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధాన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టి తీరి అనందండి. ఏం చేస్తున్నారంటే వీళ్ళు సోపు అన్నం తిన్న తర్వాత సోపు గింజలు వేసుకుని నలుగురు కూర్చుంటారు కదా, అమ్మో దేవునికి దశంభాగం ఇవ్వాలి సోపులు అని చెప్పేసి ఇలా ఇలా ఏరి పదికి ఒకటి తీసి అక్కడ పక్కన పెడుతుంటే చూసిన వాళ్ళు ఏమనుకుంటారట, అమ్మో బాబు ఎంత గొప్ప భక్తుడో, వీళ్ళు సోపులో ఎత్తున్నారట జీలకర్ర. ఇకన పోపు తాలింపు వేసేటప్పుడు జీలకర్రలో కూడా జాగ్రత్తగా లెక్క పెట్టి పది గింజలకు ఒక జీలకర్ర వేసి, ఈ జీలకర్రలన్నీ దేవుని సన్నిధికి తీసుకొస్తున్నారా లేదా నేను ఎంతవరకు ఏ సంఘంలో చూడలేదండి. మరి సోపు జీలకర్రలో దశం భాగం వాళ్ళు ఇస్తారని ఉంది కానీ మరి వాళ్ళు సమాజ మందిరానికి జీలకర్రలు అన్నీ తీసుకెళ్ళారు. కానీ ఈనాడు అన్ని బియ్యం తీసుకొస్తారు, డబ్బులు వేస్తున్నారు. ఎక్కడ కూడా నేను సోపు కానీ జీలకర్ర కానీ ఏమండి కందిపప్పులో ఇంత పప్పు పక్కన పెట్టడం కానీ, మరి కూరగాయల్లో కూరగా కూరగాయలు పండినప్పుడు ఇస్తున్నారులేండి. ఈ ఇలాంటి చిన్న చిన్న గింజల్లో పోపు గింజల్లో దశంభాగం తీసుకురావడం సంఘంలో నేను ఎక్కడ చూడలేదు ఇంతవరకు, నా జీవితంలో చూడలేదు. వాళ్ళు ఇచ్చారంట, ఏమండి అక్కడ ఇచ్చారంట. దేన్ని విడిచిపెట్టారంట వాళ్ళు? ఒకటి న్యాయము. న్యాయం అంటే ఏంటి? న్యాయంగా దేనిలో దశంభాగం ఇవ్వాలి? వాళ్ళ సంపాదనలో ఇవ్వాలి, వాళ్ళకు వచ్చేటువంటి వచ్చుబడిలో ఇవ్వాలి. అద్దెలు కానీ ఫ్యాక్టరీలు కానీ ఏమండి వచ్చేటువంటి ప్రతి దానిలో వాళ్ళు దశంభాగం వాళ్ళు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. అక్కడ ఇవ్వట్లా. కనికరము, వాళ్ళకి కనికరం ఉండదట. మరి విశ్వాసము, అసలు దేవుడు అంటే నమ్మకం ఉండదు, దానిలో ఉండదు. చూసారా? అది శాస్త్రుల నీతి. రెండోదిగా చూస్తే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పది నుండి పదమూడు వచనాల్లో ఏముందంటే సుంకరి పరిసయ్యుడు, దాని గురించి ఉంది. పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేయటం. ఈ సుంకరి ప్రార్థన ఏం చేశాడంటే పరలోకము వైపు మరి కన్నులెత్తి దానికి భయపడిపోయి తల వంచి, దేవా పాపనైనా నన్ను కరుణించు అన్నాడు. ఈయనేమంటున్నాడు తెలుసా? వారానికి పరిసయ్యుడు, వారానికి రెండు సార్లు నేను ఉపవాసం ఉంటున్నాను ప్రభా, నేను మామూలుండి కాదు, నేను ఈ సుంకర వల్ల కాదు, నేను సుంకరలాగా నేను లేను, నేను ఎలా ఉన్నా ఎంత భక్తిపరుండో తెలుసా. అతను భక్తిని దేవునితో చెప్తున్నాడు. నేను నా సంపాదన అంతటిలో దశమ భాగమును నేను ఇస్తూ ఉన్నాను, ఈ సుంకరలాగా నేను లేను అని అన్నాడు. ఇప్పుడు చూడండి, యేసుక్రీస్తు వారు దశమ భాగము ఇచ్చేటువంటి పరిసైడ్ని పక్కన పెట్టేశారు. ఇక్కడ పుదీనాలోనూ మేము దశమ భాగం ఇస్తున్నాం అనేటువంటి శాస్త్రులు పరిశీలన పక్కన పెట్టేశాడు. యేసుక్రీస్తే దశమ భాగం ఇచ్చినటువంటి వాళ్ళు పక్కన పెట్టేశాడు. ఈనాడు దశమ భాగం నేను ఇస్తున్నానండి అనేటువంటి వాళ్ళు పరలోక రాజ్యము వెళ్ళరు. యేసుక్రీస్తు పక్కన పెట్టేశాడు. శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే అధిగమించు. ఇంతకీ ఎవరిది ఈ దశమ భాగం అంటే సంఖ్యాకాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, నేను లేవీయులకు ఇశ్రాయేలీలో లో ఒక గోత్రమైనటువంటి మిగిలిన గోత్రాలన్నీ లేవీలకు ఈ దశమ భాగాన్ని స్వాస్థ్యంగా నేను ఇచ్చాను. వాళ్ళకి ఇచ్చాడండి. వాళ్ళది నువ్వెందుకు తీసుకున్నావు? నీది నువ్వు చేయి. బైబిల్ గ్రంథంలో నూతన నిబంధనలో సర్వసత్యములో నీవు దశమ భాగం ఇవ్వు అని ఎక్కడుంది? ఇప్పుడు చాలామంది ఇక్కడే చాలా కాంట్రవర్షియల్ విషయం అండి ఇది. అంటే కాంట్రవర్షియల్ ఎందుకు అవుతుంది? వాక్యానుసారంగా కరెక్ట్గా వెళ్తే కాంట్రవర్షియల్ అవ్వదు. కొంతమంది సేవకులు ఏమంటున్నారు తెలుసా, ధైర్యంగా, బ్రదర్ తొంభై శాతం తినేయమన్నాడు బ్రదర్ నిన్ను, పదో శాతం దేవునికి ఇచ్చే తొంభై శాతం దర్జాగా తినన్నాడు అండి ఒక సేవకుడు. ఏమర్థమైందండి బైబిల్ అతనికి? వేల మంది ఉంటారండి అతని ముందు. ఏమర్థమైంది అతనికి బైబిల్? ఆలోచించండి ఒకసారి. దర్జాగా తినమని బైబిల్ గ్రంథంలో తొంభై శాతం నేను తినమని ఎక్కడుంది? అలా చేస్తే, ఆయన మాటలు వింటే ఖచ్చితంగా నువ్వు నరకానికి పోతావు, ఆయన కూడా పోతాడు. అర్థమవుతుందా మీకు? కాబట్టి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో జాగ్రత్తగా. ఇంకొక ఆయన ఉంటున్నాడు, మీదంతా తీసుకురండి, ఇదంతా నాకు ఇవ్వండి అని దశమ భాగమే అడుగుతున్నారంటే వాళ్ళ స్వార్థం కోసం అడుగుతున్నారు. ఈ ఇచ్చేటువంటి వాళ్ళని నరకానికి పంపిస్తున్నారు. వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. అప్పుడు వాళ్ళు ఇస్తారో ఎవరో, పరలోకం వెళతారో వెళ్ళరో వాళ్ళ ఇష్టం అండి. నిత్య జీవాన్ని నరకాన్ని మీ ముందు పెడుతున్నాను, ఏది కావాలో అది కోరుకో, ఏది కావాలో అది కోరుకోమని చెప్తున్నాడు. ఇదిగో నిత్య జీవం మీ ముందుంది, నరకం మీ ముందుంది. ఇచ్చేటువంటి వాళ్ళు ఎందుకండి మీరు ఇవ్వకుండా చేస్తారు? వాళ్ళు పరలోకం వెళ్ళేటువంటి వాళ్ళని ఎందుకు వెళ్ళకుండా చేస్తారు? ఇదిగో శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పరలోకాన్ని ఈ వచ్చేటువంటి వాళ్ళు ఇతట ద్వారాన్ని మూసేస్తారంటే వీళ్ళు మీరు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వరు. ఈరోజు బోధకులు కూడా గొర్రె తోలు కప్పుకున్నటువంటి తోడేళ్ళు ఉన్నారండి. ఏమండి, చెప్పవలసిన విషయాలు చెప్పడం లేదండి. చెప్పవలసిన విషయాలు చెప్పి తీరాలంతే, ఉన్నది ఉన్నట్టుగా చెప్పి కొండ బద్దలు కొట్టేయాలి. వాళ్ళు వెళతారా వెళ్ళరా, అసలు నువ్వు వెళతావా వెళ్ళవా చూడు. నీ స్వార్థం కోసం, నీ డబ్బు సంపాదించుకోవడం కోసం ఈ విధమైనటువంటి విషయాలు చెప్పి అనేకులు పరలోకానికి వెళ్లకుండా చేయకో. దేవుని యొక్క ఆవేశంతో హెచ్చరిస్తున్నాను. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయితే ఏంటండి, ఎంత పెద్ద సంఘం ఉంటే ఏంటండి, నరకానికి పోయేటువంటి వాళ్ళతో నాకేంటి? చూడండి, నిత్యజీవం ఎక్కడుందో తెలుసా అండి? యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో లేఖనముల యందు మీకు నిత్యజీవం ఉన్నది. కాబట్టి లేఖనాల్ని నమ్మండి, ఏ మనిషిని నమ్మొద్దు, ఎవరిని నమ్మకండి. మీరు బాగా బైబిల్ గ్రంథాన్ని చదవండి, ఆ ప్రకారంగా చేయండి, ఖచ్చితంగా మీరు పరలోకి వెళతారు. దేవుడే మీకు హామీ ఇస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. జయం కలిగిన మా ప్రభువా, మీకు వందనాలు. దైవావేశము వలన కలిగినటువంటి లేఖనాలు ఖండించుటకును, గద్దించుటకును, తప్పు దిద్దుటకును నాయన సమర్థంగా నాయన ఉన్నాయి ప్రభు. ఈ యొక్క లేఖనాలను మేము పఠించి, పాటించి, ఆచరణలో తీసుకుని వచ్చి మేము అభివృద్ధి పొందుతూ, ఆశీర్వాదం పొందుతూ మీ లోకానికి చేరడానికి నాయన సహాయం చేయండి నాయన. ఎంతోమంది ఈ రోజు నాయన గొర్రె తోలు కప్పుకున్నటువంటి తోడేళ్ళు ధనాన్ని సంపాదించాలని ఉన్న విషయాలు దాస్తూ ఉన్నారు.
వాళ్ళు నరకానికి వెళతారు. వెళ్ళేటువంటి వాళ్ళు కూడా వెళ్ళనివ్వరు. ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పలేకపోతున్నారు ప్రభా. తండ్రి, లేఖనాలు పరిశీలించేటువంటి జ్ఞానము వినేటువంటి వాళ్ళు కూడా లేకుండా పోయింది. ప్రతి ఒక్కరూ నాయన లేఖనాన్ని గమనించి లేఖనానుసారంగా నడుస్తూ మీ రాజ్యానికి చేరడానికి తండ్రి వాక్యానుసారంగా ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడు, నా తండ్రి చిత్త ప్రకారము వాక్యానుసారంగా నడిచిన వాడే ప్రవేశిస్తాడని చెప్పారు. అట్టి కృప మీరు మాకు ఇచ్చారు, లేఖనాలు ఇచ్చారు తండ్రి. ఆనాడు బైబిల్ గ్రంథం వాళ్ళ చేతుల్లో లేదు, చెప్పిన మాటలే విన్నారు. ఈరోజు మా చేతుల్లో ఉంది, అయినా చూడలేకపోతున్నాం. గుడ్డివాళ్ళం, కన్నున్న గుడ్డివాళ్ళం ప్రభు. చూసి లేఖనానుసారంగా ప్రవర్తించి పరలోక రాజ్యం ప్రవేశించడానికి సహాయం చేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాదము. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ కన్యను సహవాసము ఈ విషయాలు విన్న పరిశుద్ధులందరికీ సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్. God bless you.
మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మమ్మల్ని సంప్రదించవలసిన చిరునామా: పాస్టర్ డి షాలేం రాజు గారు, దొరల సురవరం గ్రామము, సాగరం విలేజ్, మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా phone number nine eight double six zero double two four nine five. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.